వెండి తెరపై మాత్రమే కాదు, బుల్లి తెరపై కూడా యాక్టర్ల గురించి ఎన్నో రూమర్స్ క్రియేట్ అవుతుంటాయి. అయితే మొదటిసారి ఒక డాన్స్ మాస్టర్ గురించి, ఒక డాన్సర్ గురించి ఎఫ్ఐఆర్ వైరల్ అవుతుంది. వాళ్ళు మరెవరో కాదు, శేఖర్ మాస్టర్, janu lyri. Shekhar మాస్టర్ సినిమాల్లో ఎంతో బిజీగా ఉన్నా తనకు లైఫ్ ఇచ్చిన ఢీ షోను మాత్రం ఎప్పుడూ వదలలేదు. ఇప్పటికే ఈ షో సక్సెస్ఫుల్గా ఎన్నో సీజన్స్ పూర్తి చేసుకుంది. ఇప్పటికీ సక్సెస్ఫుల్గా కొనసాగుతూనే ఉంది. అయితే ఈ షోలో డాన్సర్గా వచ్చిన జాను లిరికి శేఖర్ మాస్టర్కి మధ్య ఏదో ఉందని వార్తలు వైరల్ అవుతుండగా, తాజాగా వాటిపై స్పందిస్తూ janulyri వరుస వీడియోలు అప్లోడ్ చేసింది. చాలా మంది రూమర్స్ గురించి పట్టించుకోకు, వదిలేయమని అంటున్నారు. కానీ ఈ బాధ తట్టుకోవడం నా వల్ల కావడం లేదు. ఎవరికి చెప్పుకోవాలో కూడా తెలియడం లేదు. నేను మీకు ఏమైనా హాని చేశానా? నా వల్ల ఏమైనా నష్టం వచ్చిందా? నా గురించి మంచి కూడా ఉంది కదా మాట్లాడడానికి. ఎవరితో మాట్లాడినా, నవ్వినా, ఆఖరికి కూర్చున్నా కూడా ఏదో ఒకటి అంటూనే ఉంటారు. నాకు ఇదంతా నరకంలా ఉంది. మీరు చేసేది చాలా తప్పు. చాలామంది అమ్మాయిలు సూసైడ్ చేసుకొని చనిపోతుంటే ఎందుకు చచ్చిపోయారో వీరికి ఏం మాయరోగం అనుకునేదాన్ని. కానీ ఆ బాధలో ఉన్న వాళ్ళకే సూసైడ్ గురించి ఆలోచన ఎందుకు వచ్చిందని తెలుస్తుంది అంటూ ఏడ్చేసింది janulyri. మీడియా, ఇన్స్టాగ్రామ్ యూజర్స్ చేసేది చాలా తప్పు. ఒక ప్రాణం పోయిన తర్వాత మీరు చేసేది ఏమీ లేదు. ఒకరిని చంపి వాళ్ళు బాధపడుతుంటే మీరు చూస్తూ ఉండడం చాలా తప్పు. ఇన్ని రోజులు దీని గురించి నేను మాట్లాడలేదు, కానీ నాకు ఓపిక నశించిపోతుంది. ఈ బాధ ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థం కావడం లేదు. నా లైఫ్ మీద పెట్టే ఇంట్రెస్ట్ మీ లైఫ్ మీద పెట్టుకుంటే బాగుంటుంది. ఒక అమ్మాయి జీవితంతో ఎందుకు ఆడుకుంటున్నారు? నా కొడుకును మంచి స్థాయిలో చూడాలని అనుకున్నాను. ఇప్పుడు ఇలా చూడలేనేమో అనిపిస్తుంది. నేను మధ్యలోనే చనిపోతా. ఇలా మాట్లాడితే నా గురించి మాట్లాడడం ఆపేస్తారని కాదు, కానీ నా ఓపిక నశించిపోయింది అంటూ బాధపడింది. అన్నతో తమ్ముడితో మాట్లాడినా కూడా లింకులు పెడుతున్నారు. మీ వ్యూస్ కోసం ఒక అమ్మాయి గురించి ఏది పడితే అది మాట్లాడేస్తారా? ఇష్టం వచ్చినట్టుగా కమెంట్స్ పెడుతున్నారు. మా అమ్మ నాన్న నన్ను చిన్నప్పటి నుండి ఒక్క మాట కూడా అనకుండా పెంచారు. కానీ ఈరోజు అడ్డమైన ఎదవలతో నేను మాటలు పడుతున్నాను. అందరూ చేసే రచ్చకే చాలామంది సూసైడ్ చేసుకుని చచ్చిపోతున్నారు. ఇన్స్టాగ్రామ్లో చెండాలంగా వీడియోలు పెడుతున్నారు. మీ అమ్మకు ఇలా చేస్తే నీకు బాధ ఉండదా? నాకు ఒక కొడుకు ఉన్నాడు, వాడు అవన్నీ చూడడా? మొదటిసారి నాకు చచ్చిపోవాలి అనిపిస్తుంది. నేను నిజంగా చచ్చిపోతే మీరే దానికి కారణం అని వాపోయింది janulyri.